ఈరోజు మీ మధ్యలో నేను వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈ మంత్రు కిందలో మీరందరూ పిల్లలు తీసుకొని వచ్చి చాలా ఔపితే చూస్తున్నారు నేను వచ్చే దానికి కొంచెం లేట్ అయింది దానికి నేను మీకు సంసార ఎందుకంటే మేము కూడా ఈ క్యాంపెయినింగ్ రీత్యా గాలిలో పెట్టాలి ఎక్కడ ఎక్కడెక్కడ పోస్ట్ వచ్చింది అందువల్ల కొంచెం లేట్ వచ్చినా వచ్చే ఎన్నికల్లో మీరు ఉపాధ్యాయులే కాక మీరు ఎన్నో ఫ్యామిలీస్ కి చదివిస్తున్నారు పిల్లలకు కాదు ఒక పిల్లలకి చదివిస్తున్నారంటే ఒక ఫ్యామిలీ ఆ ఎన్నికలు ఉందనేది ఇట్టే అర్థమవుతుంది కాబట్టి ఒక టీచర్ కి దాదాపు రెండు మంది ఉంటే రెండు వందల ఫ్యామిలీస్ కి మీరు చాలా అటాచ్ గా ఉంద ఉన్నారని దీనికన్నా ఎక్కువ నేను వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ సిపి పార్టీకి సపోర్ట్ చేసి మీరందరూ జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను ఇంకోటి ఏమంటే అందరూ చెప్పినట్లు కోవిడ్ టైంలో ఏ ప్రభుత్వం పని చేయలేదు ఏ ప్రభుత్వం సహాయం చేయలేదు ఒక మన సుల్తాన్ జుబేర్ సుల్తాన్ సపోర్ట్ చేసాడు అని అంటున్నారు నేను మటుకు ఒకే ఒక మాట చెప్తున్నాను ప్రజల్లో బహుశా మన ముఖ్యమంత్రి గారు చేసిన సపోర్ట్ చేసిందో తెలియదు కానీ మన జగన్ అన్న ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన జగన్ అన్న కరోనా టైంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటికి ఆయన తన వంతు సహాయం తప్ప చేరవేసినారు అదే కాక నేను మీకు పాటిస్తున్నాను ఈ రోజు తర్వాత ప్రైవేట్ టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ ఏ ఇబ్బంది వచ్చినా ఏ అవసరం వచ్చినా నేను తప్పకుండా ప్రభుత్వం మీ పోయిలం సాల్వ్ చేస్తానని మీరు నేను ఈరోజు హామీ మీకు అండగా ఉంటానని కూడా నేను హామీ ఇస్తున్నాను వచ్చే ఎన్నికల్లో మీరు నాకు సహాయం చేసి వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసి వేయించి శాంతం మక్కలకు పార్లమెంటు మరియు నాకు అసెంబ్లీ పంపాలని జగనన్న రెండవసారి ముఖ్యమంత్రి అయ్యేదానికి మీరు దోహదపడాలని మీకు పదే పదే నేను వేడుకుంటూ నేను నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఇప్పుడు ఈ ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా సోదరుడు సుబేర్ గారు కష్టాల్లో ఇబ్బందుల్లో కరోనా సమయంలో అయినా ఏ ఇబ్బంది అయినా కూడా నేనున్నానని చెప్పి మీకు అండగా నిలబడి ఈ రోజు కదిరి నియోజకవ్యాప్తంగా ఉండే ప్రైవేట్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా అండగా ఉండే సుబేర్ అమ్మ నిజంగా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్న సోదరుడు ఎందుకంటే కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకునే మనసున్న నాయకుడే మనకు మంచి నాయకుడుగా ఉంటాడు కాబట్టి అందరూ కూడా ఈరోజు ఒక నాయకుడుగా ఉండాలంటే నిజంగా గర్వ గర్వ గర్వపడాలి మీరందరూ కూడా కాబట్టి రోజు ముఖ్యంగా ప్రైవేట్ టీచర్స్ కానీ ఈ రాష్ట్రంలో ఉండే సమస్యలను కానీ మీకందరూ కూడా ఇది క్లుప్తంగా వివరించి ఉంటారు కానీ రాజకీయ వేది కాబట్టి నేను ఒక చిన్న మాట చెప్పదలుచాను ఈ యొక్క కార్యక్రమం ఏదైతే సుబేర్ అహ్మద్ గారు మీకు ఉపాధ్యాయుపాధ్యాయులకు అందరూ పిలిచారో మేము మీ దగ్గరకు ఎందుకు వచ్చాము ఈ ఈ రాష్ట్రంలో ఇప్పుడుండే పరిస్థితుల్లో రాబో రోజుల్లో ఏదైతే మే మధ్యలో జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ సిపి అభ్యర్థిగా మా సోదరుడు హాజీ మక్బూల్ అహ్మద్ గారు పోటీ చేస్తున్నారు అదేవిధంగా గుర్ పార్లమెంట్ అభ్యర్థిగా శాంతమ్మ గారు పోటీ చేస్తున్నారు వీరికి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించి ఫ్యాన్ ఓటు వేస్తే రాబో రోజుల్లో మన యొక్క రాష్ట్రానికి ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో కూడా మరొకసారి ముఖ్యమంత్రిగా ఆయన చేపట్టాలంటే తప్పకోకుండా మా యొక్క విన్నపాన్ని మరణించి మీరందరూ కూడా మీరు మీ కుటుంబ సభ్యులు మీ శ్రేయాభిలాషులు మీ బంధుమిత్రులు మీ అన్నాదమ్ములు మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా చెప్పి మే వచ్చే పదకొండు జరిగే ఎన్నికల్లో మనం అందరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి మక్కుల్ భాష గారికి అదే విధంగా అభ్యర్థి శాంతమ్మ గారికి పెద్ద మెజార్టీ గెలిపించాలి ఎందుకంటే ఈ గెలుపు చాలా ఈ రాష్ట్రానికి అవసరం ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో ఉండే పరిస్థితులు చూస్తున్నాం రాష్ట్రంలో ఉండే ఇబ్బందులు చూస్తున్నాం ఈ రోజు మీరు ప్రైవేట్ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఇవన్నీ మనం చూసాం కాబట్టి ఇవన్నీ సమస్యల పరిష్కారం కావాలంటే తప్పకోకుండా రాబో రోజుల్లో మరొకసారి మనం ఎందుకు ఎంచుకోవాలి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చేతులు ఎత్తి నమస్కరిస్తూ మీరు ఈ నిర్ణయాన్ని ఏదైతే ఈ రోజు మేము మీకు అడుగుతున్నామో దాన్ని మందించి మీరు స్వీకరించి తప్పకోకుండా మేము రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తాం

కూలిపరికి పోతున్నారని తెలిసినప్పుడు బాగా చేశారు ఎప్పటికైనా ప్రభుత్వం తరఫున వీళ్ళకి శాశ్వతమైన పరిష్కారం దొరకాలా ఇలాంటి కష్టకాలం విపత్తులు వచ్చే ఒక యూనియన్ ఉంది కాబట్టి కాస్త చేయగలిగినారు కానీ కాస్త మేరేది జరిగింది కానీ పూర్తిగా మన కష్టాలలో గటనేస్తున్నామని అశ్యూరెన్స్ ఇచ్చే వ్యక్తులైతే ఆ డబ్బు కనుక్కోలేదు అలాంటి విపత్తులు దేవుడు కూడా మనకి ఎందుకు ఇస్తారంటే భవిష్యత్తులో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు మీరు ఎలా ఎదుర్కోవాలనే దానికోసం ఒక ఎగ్జాంపుల్ గా ఎగ్జాంపుల్ గా అలాంటి ఎలా గడ్డన పడాలనే ఉపత్తులు చూశారు కాబట్టి భవిష్యత్తుని రాబోయో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎలా గడ్డన పడాలనే దానికోసం మీరందరూ యూనియన్ ఫామ్ అయ్యి కష్టాలలో గడ్డన పడేదానికి మార్గాల్లో వాటి ఒక కాన్స్టిట్యూషన్ రాసుకుంటే లాస్ ప్రిన్సిపల్స్ రాసుకొని వాటి ద్వారా మీరు మీరే సొసైటీతో గడనపడే పడే విధంగా ప్రోగ్రామ్ సెట్ చేసుకోవాలని మీకు అందరికీ సలహా ఇస్తూ ఈ రోజున భక్తులుగా జీవించేందుకు ఇంతమంది మహిళా ఉపాధ్యాయులు పుషోపాధ్యాయులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మేము అందరం వెంట ఉంటాం మీ గెలుపు కోసం మేము అందరం కృషి చేస్తామని చెప్పి ఇస్తున్నాను మీరు భరోసా ఇస్తున్న కార్యక్రమం మీరు ఇంత విశ్వాసంతో చేస్తున్న ఈ కార్యక్రమం గెలిచిన తర్వాత అంతే బాధ్యతగా గుర్తుపెట్టుకొని మబ్బులన్నగారు మీరు తోడుగా ఉంటారని నేను ఆశిస్తూ ఆయనతో పాటు వచ్చి మీ బాధలు గతంలో చూసిన వాళ్ళము ఈ రోజు కూడా చూస్తున్న వాళ్ళము ప్రేమతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని ఆదరిస్తున్నటువంటి మిమ్మల్ని ఆయన గుర్తుపెట్టుకుంటే ఆయనతో పాటు వచ్చిన మేము కూడా ఎల్లకాలం గుర్తుపెట్టుకుంటా ఉంటుంది భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా సమస్యలో మీ వంతు మీ వెనకాల కానీ మీ ముందర కానీ మీతో పాటు ఉండి మీతో పాటు ఉద్యమించేటందుకు కానీ మీకు ఏమైనా అవసరమైతే మా ద్వారా సహాయ సహకారాలు కానీ చేయటం కానీ మా ద్వారా ఉంటుందని మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం